APTA capitalist global convention Telangana రాష్ట్రంలో hyderabad నగరంలో ఏర్పాటు చేయడం ద్వారా ఆప్టా మిత్రులందరూ hyderabad నగరం మీద చూపించిన ప్రత్యేక అభిమానానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నిర్వాహకులందరినీ మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా. ముఖ్యంగా ఈ కార్మ కార్యక్రమ నిర్వాహకులు సుబ్బు తోట గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో నాతో పాటు విచ్చేసిన ముఖ్య అతిథులు వి హనుమంతరావు గారు, మాజీ congress పార్టీ పిసిసి అధ్యక్షులు, సుదీర్ఘకాలం రాజ్యసభ సభ్యులుగా పనిచేసిన అనుభవం, ఉమ్మడి రాష్ట్ర మంత్రిగా కొన్ని దశాబ్దాలుగా పేద ప్రజలకు, ముఖ్యంగా hyderabad నగరవాసులకు అత్యంత ఆప్తుడు వి హనుమంతరావు గారు ఈ కార్యక్రమంలో పాల్గొని మిమ్మల్ని అందరినీ నూతన సంవత్సరంలో కలుసుకోవడానికి ఒక గొప్ప అవకాశాన్ని, ఒక సందర్భాన్ని అవకాశం తీసుకున్న నిర్వాహకులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. hyderabad నగరం విశ్వనగరంగా ఈరోజు అభివృద్ధి చెందుతున్నది. ఈ విశ్వనగరంలో ఇక్కడున్న అవకాశాలు, political opportunities, business opportunities, investment opportunities, everything is welcome for APTA people. జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో రాణించిన వాళ్ళు, నేను last time I was in U S, New York అనుకుంటా, ఆప్టా అసోసియేషన్కి సంబంధించిన వాళ్ళు వచ్చి మేము hyderabad లో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నాం, మీరు రావాలి అని నన్ను ఆహ్వానించడం జరిగింది. నేను తప్పకుండా వస్తా అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆదికేశవులు నాయుడు గారి అబ్బాయి Srinivas, close friend of mine, ఈరోజు క్యాబినెట్ మీటింగ్ ఉన్న ఇతర కార్యక్రమాలు ఉన్నా ఖచ్చితంగా ఆప్టా సమావేశానికి రావాలని, ఈ సమావేశం నుంచి రెండు అంశాలను స్పష్టంగా మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను. hyderabad ఒక గ్లోబల్ సిటీ.
ఇక్కడ ఆపర్చునిటీస్ is unlimited. Hyderabad నగరంలో IT, pharma, infrastructure, అదేవిధంగా ఇప్పుడు నూతనంగా A I, artificial intelligence, future city, అదేవిధంగా మూసీ రివర్ ఫ్రంట్, అదేవిధంగా hyderabad లో ఇతర ఎన్నో అవకాశాలు పెట్టుబడులకు అవకాశం ఉంది. అదేవిధంగా స్థానికంగా సెటిల్ అయిన మిత్రులందరికీ రాజకీయపరమైన అవకాశాలు ఇవ్వడానికి కూడా మా పార్టీ పరంగా, మా ప్రభుత్వ పరంగా అవకాశాలు ఉంటాయి. మీకు ఏ రంగంలో అవకాశాలు కావాలన్నా, అది పరిశ్రమలు కావచ్చు, సినీ రంగం కావచ్చు, రాజకీయ రంగం కావచ్చు, ఎందులో అయినా మీకు తప్పకుండా అవకాశాలు, ఆపర్చునిటీస్ ఉంటాయి. ప్రభుత్వం తరఫున నేను సంపూర్ణమైన విశ్వాసాన్ని కల్పిస్తున్నాను. ఈ ప్రభుత్వం మీది, ఈ ప్రభుత్వం మనది. ఈ ప్రభుత్వంలో ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ మీరు పెట్టే పెట్టుబడులకు సంపూర్ణమైన రక్షణ ఉంటుంది. hyderabad నగరం శాంతి భద్రతలకు, పెట్టుబడులకి రక్షణ ఉంటుంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది. ఈ కార్యక్రమం ద్వారా తెలంగాణ రాష్ట్రానికి అత్యధికంగా పెట్టుబడులు రావాలి, పరిశ్రమలు నెలకొల్పాలి. ఆ పరిశ్రమలు ఎంతోమంది నిరుద్యోగ యువతీ యువకులకు తెలంగాణలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి. దానికి సంబంధించి సింగిల్ విండో పర్మిషన్స్ ఇవ్వడానికి మా ప్రభుత్వానికి ఎలాంటి ఇబ్బంది లేదు. మా ప్రభుత్వాన్ని రీచ్ అవ్వండి. ఈ ప్రభుత్వం మీరు పెట్టదలుచుకున్న పెట్టుబడుల విషయంలో ఒక స్పష్టమైన విధానంతో ఈ మధ్యకాలంలోనే టూరిజం పాలసీ తీసుకొచ్చినాం. ఈరోజే ఎనర్జీ పాలసీ ఈరోజే అప్రూవల్ క్యాబినెట్లో తీసుకున్నాం. ఇవన్నీ కూడా పెట్టుబడులు పెట్టడానికి, పెట్టుబడులు పెట్టే వాళ్లకు అవకాశాలు కల్పించడానికి ఉపయోగపడతాయి. అందుకే ఈరోజు ఈ వేదిక మీద నుంచి మిమ్మల్ని అందరినీ మరొక్కసారి మనస్ఫూర్తిగా తెలంగాణ రాష్ట్రంలో hyderabad నగరంలో పెట్టుబడులు పెట్టండి, ఈ ప్రాంతానికి రండి. యుఎస్ఏ కాదు, ఈరోజు hyderabad నగరం కూడా గ్లోబల్ సిటీగా యువ న్యూయార్క్తో కానీ, లండన్తో కానీ, టోక్యోతో కానీ ఇలాంటి ప్రముఖ నగరాలతో పోటీపడి అభివృద్ధి చెందాలనే ఒక పట్టుదలతో మా ప్రభుత్వం పనిచేస్తుంది. అందులో మీరు భాగస్వాములు కాండి. భాగస్వాములు కావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు మిత్రులారా.